నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. నేను మీ suresh juttada. సర్దార్ వల్లభాయ్ పటేల్ మార్కెట్ అంటే వైజాగ్లో అడిగినా సరే పెద్దగా చెప్పరు, కానీ పూర్ణ మార్కెట్ అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎవరిని అడిగినా చెప్తారు. అసలు స్వాతంత్రానికి పూర్వమే ప్రారంభమైన ఈ మార్కెట్ రెండో ప్రపంచ యుద్ధంలో బాంబు దాడులను కూడా తట్టుకొని నిలబడ్డ మార్కెట్ ఇప్పుడు ఏ విధంగా ఉంది, అవన్నీ తెలుసుకుందాం. రెడీయా?
పూర్ణ మార్కెట్ కూల్చేస్తున్నారు అయితే.
నా పేరు Sivamani, Purna market circle inspector.
పూర్ణ మార్కెట్కి ఎందుకు వచ్చారు మీరు?
నేను సింహాచలం నుంచి వచ్చాను.
అమ్మో, మీ కుటుంబం హాయిగా నడుస్తుందా పూర్ణ మార్కెట్?
కస్టమర్స్ కూడా గౌరవం లేదు, మర్యాద లేదండి. ఎవరు కొనడానికి వచ్చినా.
ఏం బేరాలు బాగాలేదా? ఏమి
అలాగనే లోపల చాలా షాపులు డెడ్ అయిపోయి ఉన్నాయి. యాంగ్రేజీ డెడ్ అయింది.
తొమ్మిది నెలలు ఆశల కాడ నుంచి ఉన్నాం. ఒక అర్ధ రూపాయి ఒక అన
తొమ్మిది నాలుగు ఆశల నుంచి ఉన్నారు మీరు.
ఉన్నామా? పొద్దున్న వేసిన కుప్పలు అలాగే ఉన్నాయి.
తినంతి తినంతి తినంతి.
ఈ రోజంతటికి అసలు బేరం లేదు, ఒక్క రూపాయి అమ్మలేదు.
ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పుట్టి ఒక బ్రాండ్ సెట్ చేసిన వైజాగ్ పూర్ణ మార్కెట్ని ఎత్తేస్తారు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ బయట చూసేది వేరు, లోపల పరిస్థితి వేరు. వాళ్ళ మాటలు విన్నారు కదా, రోజంతా కూర్చుంటే ఇంకా ఒక్క రూపాయి కూడా బేరం అవ్వలేదని రాత్రి ఏడు గంటలకు చెబుతున్నారంటే పరిస్థితి ఎలా ఉందో ఊహించుకోవచ్చు. ఈ దుస్థితికి కారణమేంటి, మళ్ళీ ఏం చేస్తే పూర్ణ మార్కెట్కు పూర్వ వైభవం వస్తుంది అనే అంశాలు తెలుసుకునే ముందు కొత్త వాళ్ళు, విలేజ్ వ్యాన్ పాత ప్రేమికులు ఖచ్చితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని హృదయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను.
మీరు అమ్మేవాళ్ళ కొనేవాళ్ళ? మీరు మీ పేరు?
కొనుక్కునే వాళ్ళమండి. ఈశ్వరి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడ వైజాగేనండి, కాంప్లెక్స్ దగ్గర, ఆర్టీసీ కాంప్లెక్స్.
వైజాగ్లో ఎక్కడ? మీరు ఎప్పటి నుంచి మీ పూర్ణ మార్కెట్ మీకు తెలుసు?
నాకు ముప్పై సంవత్సరాల నుంచి తెలుసండి.
మీ సొంతూరు, మీ కన్నవారిది?
మా అమ్మ వాళ్ళది రాజం అండి, అనకాపల్లి సైడ్ రాజం, గెడ్డ రాజం.
ఇప్పుడు ఎప్పుడెప్పుడు వస్తారు మీరు పూర్ణ మార్కెట్కి?
మేము వారం వారం వస్తామండి.
ఏమేమి కొంటారు ఇక్కడ మీరు?
అన్నీ కొంటామండి, ఫ్రూట్స్ ఇవన్నీ కొంటాం, పూల సామాన్లు, ఫ్రూట్స్.
ఈ మార్కెట్లోకి ప్రవేశించగానే భలే చిత్రంగా అనిపించింది. ఒక ఇంటిలోకి, ఒక ఎగ్జిబిషన్లోకి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. చెక్క దుకాణాలు, వాటి ముందు జంగిడీలు, గెలిచిన నేతకు పూలదండలు ముంచేస్తున్నట్లుగా నిండుగా కనిపిస్తుంటుంది మార్కెట్.
ఉదయం ఎంత టైం ప్రారంభమవుద్ది?
ఆరు.
ఆరు గంటల ప్రారంభమైంది.
ఈ రోజు ఆదివారం కాబట్టి బేగ వెళ్ళిపోయారు షాపులో, లేకపోతే తొమ్మిది పది అయింది దాకా ఉంటారు.
పది వరకు ఉంటుంది.
పూర్ణా మార్కెట్ అంటే సామాన్లు దొరికే ఒక బజారు స్థాయిని అది ఎప్పుడో దాటేసింది. చాలామందికి పూర్ణా మార్కెట్ అంటే ఒక ఎమోషన్. శుభ కార్యక్రమాలకు పూర్ణా మార్కెట్లో తొలి సామాన్లు కొంటే శుభం జరుగుతుందనే ఒక సెంటిమెంట్. సాయంత్రాలు అలా సరదాగా పూర్ణా మార్కెట్కి వెళ్ళొద్దామనే ఒక షైర్. మనసు బాలేదు మామ, పూర్ణా మార్కెట్ తిరిగొద్దామనే ఒక రిలాక్సేషన్. ఇంతటికి కారణమైన స్థాయికి పూర్ణా మార్కెట్ చేరుకుందంటే ఎంతటి ఘన చరిత్ర ఉండాలి. మరి ఆ చరిత్ర ఏమిటో తెలుసుకుందామా? అలాగే పూర్ణా మార్కెట్కు ఆ పేరు ఎలా వచ్చిందో కూడా తెలుసుకుందాం.
ఇప్పటి నుంచి మీ బిజినెస్ బాగుందా? మీరు ప్రారంభించినప్పటి నుంచి పర్లేదా?
ఆ!
మీ కుటుంబం హాయిగా నడుస్తుందా పూర్ణ మార్కెట్?
బానే ఉంది. హాయిగా నడుస్తుంది. బావుంది.
తులసీదాస్ గారిని చూడగానే అప్పట్లో సుబ్బిశెట్టి లాంటి వ్యాపారులు గుర్తొచ్చారు. నిజమైన తెలుగు వ్యాపారికి నిలువుటద్దంలా కనిపించారు తులసీదాస్.
అమ్మ అమ్మ తెచ్చగా ఎంచగా కాయలు పెట్టే పెట్టే వందకు మూడు కాయలు అది మీరు కొనుక్కో పర్లేదు.
తిరుమల ప్రసాదం అంటే ఇయ్యమ్మా.
అమ్మ కలిపేకమ్మా కాయలు యాభై మూడు
యాభై పైసలు ఎంత? అమ్మా
అంత ఒకలాగే అడిగేస్తున్నారు. యాభై మూడు అది.
కొద్దిగా రోడ్డు మీద షాపుల వల్ల ఇబ్బంది అవుతుంది.
అవుతుంది.
పీపుల్ ఏంటంటే పార్కింగ్ అది ఇబ్బంది పెడుతున్నారు అక్కడ. దానివల్ల కొద్దిగా.
ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ జగదాంబ సెంటర్కు కూతవేటు దూరంలో ఎకరాన్నర స్థలంలో ఉంటుంది పూర్ణా మార్కెట్. స్వతంత్రానికి పూర్వం ఎన్నో ఏళ్లుగా అదే స్థలంలో ఓపెన్ మార్కెట్లో అమ్మకాలు కొనుగోళ్లు జరుగుతుండగా ఇక్కడ కొన్ని సౌకర్యాలతో మార్కెట్ నిర్మాణం జరిగితే బాగుంటుందని ఈ మార్కెట్ను నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అప్పటి నుంచి కొన్ని తరాలు వాళ్ల మునిమనవాళ్లు పూర్ణా మార్కెట్లో వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ లెక్కల ప్రకారం నాలుగు వందల ముప్పై శాశ్వత దుకాణాలు, రెండు వందల తాత్కాలిక దుకాణాలు, బయట మరో రెండు వందల దుకాణాలు ఉన్నాయి.
మీ పేరు స్వామి?
నిహస్వి నిహస్వి లక్ష్మి.
చెల్లి పేరు?
గణేశ్వి సాయి.
నాకెలా తెలిసింది మీ చెల్లని? ఎప్పుడు మాలేసుకున్నారు?
ఇవ రే నిన్న.
పూర్ణ మార్కెట్కి ఎందుకు వచ్చారు మీరు?
అన్ని ఫోటోలు కొన్నా.
ఫోటోలు ఏం ఫోటోలు కొంటారు మీరు?
అయ్యప్ప స్వామి.
మీ సన్నిధానం ఎక్కడా?
ఇంట్లో.
ఎవరెవరు మాలేశారు మీ ఇంట్లో?
డాడీ, నేను.
ఎన్ని రోజులు ఉంటారు మాల్లో?
Forty one days.
తర్వాత ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్తారు మీరు?
Sabarimala.
Hi, నీ పేరు?
Ganasri Saika.
నువ్వెందుకు మాలేయలేదు?
Next year.
Next year వేస్తావా? హై ఫై.
మాలలు వెయ్యాలన్నా ఇక్కడికే రావాలి, వేసిన తర్వాత ఇక్కడికే రావాలి.
ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు?
పెదవాళ్ళటారు పూజ సామాన్లు ఒక్కరిలో వచ్చి పూజ సామాన్లు, కుంకలు, పసుపులు, ఇవి అయ్యప్ప బట్టలు, మాల మాల వేద్దాం.
ఏం కొనడానికి వచ్చారు? ఎవరెవరు వచ్చారు మీరు? ఏమేమి కొంటారు ఈరోజు పూజ సామాన్లు? దేనికోసం అవన్నీ మీకు? మాల వేయడానికి కూడా ఎక్కడి నుంచే సామాన్లు తీసుకుంటారు. ఎంత ఖర్చు పెడతారు ఈరోజు మీరు ఇక్కడ?
ఈరోజు మూడు వేలు రెండు వేలు అవుతుంది.
అవును.
స్వాతంత్రానంతరం సర్దార్ వల్లభాయ్ పటేల్ మార్కెట్ అని పేరు పెట్టినప్పటికీ అందరూ పూర్ణా మార్కెట్ అనే పిలుస్తారు. ఇంతకీ ఈ మార్కెట్కు ఆ పేరు ఎలా వచ్చిందంటే రకరకాల కారణాలు చెబుతారు. అన్నపూర్ణాదేవి పేరు మీదుగా పూర్ణా మార్కెట్ అనే పేరు వచ్చిందని కొందరంటే, చుట్టుపక్కల అప్పట్లో ఎక్కువగా ఒరియా వాళ్ళు నివసిస్తుండడం వల్ల చాలా పురాతనమైన ఈ మార్కెట్ను వాళ్ళ భాషలో పురాణా మార్కెట్ అని పిలవగా క్రమేపీ అదే పూర్ణా మార్కెట్ అయిందని అంటారు. ఈ మార్కెట్కు సమీపంలో తదనంతర కాలంలో పూర్ణా టాకీస్ అనే సినిమా హాలు కట్టగా ఈ మార్కెట్ను కూడా పూర్ణా మార్కెట్ అని పిలవడం ప్రారంభమైందని అంటారు.
సత్యనారాయణ గారు, పూర్ణా మార్కెట్లో మీరు ఎప్పటి నుంచి ఉన్నారు?
నేను పంతొమ్మిది ఎనభై నాలుగు నుంచి ఉంటున్నాను.
అమ్మో, దాదాపుగా నలభై సంవత్సరాల పైన.
నలభై మూడు సంవత్సరాలు అయింది సార్. నేను ఆయన మా మామయ్య గారండి, వృత్తి నేర్పారు సారు, అయినా మా గురువు గారు.
ఇప్పుడు ఆయన ఎవరండి అక్కడ ఫోటో?
పుట్టినా పెరిగినా చావైనా పూర్ణా మార్కెట్టే గమ్యం చాలా కుటుంబాలకి. పెళ్లి సామాన్లకి ఇక్కడికే రావాలి, పెళ్ళయ్యాక ఇక్కడికే రావాలి. ఒక్కసారి పూర్ణా మార్కెట్కు అలవాటు పడితే వాళ్ళు ఎంత దూరం షిఫ్ట్ అయినా మళ్ళీ పూర్ణా మార్కెట్కి రావాల్సిందే. ఇదో బాండింగ్ మరి.
దేవి గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ప్రజెంట్ సింహాచలం నుంచి వచ్చాను. వన్ మంత్కి టూ టైమ్స్ వస్తాను.
ఎన్నిసార్లు వస్తారు? ఏమేమి కొంటారు?
అంటే ఇదివరకు ఇక్కడే ఉండేవాళ్ళం మేము. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ సింహాచలం వెళ్ళిపోయాము. మేము ఎప్పుడూ వస్తుంటాము, పూజ సామాన్లు తీసుకుంటాము, వెజిటేబుల్స్ తీసుకుంటాము, రేషన్ సామాన్లు తీసుకుంటాము.
అన్నీ ఇక్కడ బాగుంటాయండి.
మార్కెట్లో అంటే రీజనబుల్ రేట్స్కి వస్తాయి కాబట్టి ఇక్కడికి వస్తాము.
పూర్ణా మార్కెట్ ప్రత్యేకత ఏంటని ఎవరినైనా అడిగితే ఒకటే చెబుతారు, గుండు సూదు నుంచి గుణపం వరకు ఇక్కడ దొరకని వస్తువు ఉండదండి అంటారు. సాధారణ జీవనానికి సరిపడే అన్ని వస్తువులు ఈ మార్కెట్లోనే దొరుకుతాయి. అందుకే విశాఖపట్నం వాసులే కాకుండా ఉత్తరాంధ్రలోని అనేక ప్రాంతాల నుంచి ప్రజలు పూర్ణా మార్కెట్కి వస్తుంటారు. పుట్టుకు నుంచి చావు వరకు మనిషి జీవనయానానికి అవసరమయ్యే ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది కాబట్టే రోజుకు కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుందని ఒక అంచనా.
పూర్ణ మార్కెట్ అంటే రెండు రాష్ట్రాల్లోని తెలుగు వాళ్ళందరికీ పూర్ణ మార్కెట్లో అన్నీ దొరికితే ఎక్కడికి వెళ్ళాలో, సంవత్సరం అయినా పెళ్ళి అయినా ఏదైనా మంచి అయినా చెడ్డైనా కథకార్యాలు కానీ వాళ్ళు వస్తుంటారు.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే నాన్న. కనక మహాలక్ష్మి.
మహాలక్ష్మి గారు, పూర్ణ మార్కెట్ ఇప్పుడు ఎలా ఉంది? పూర్ణ మార్కెట్
అప్పుడులా లేదు కదా సార్, ఆ పూర్వంలో లేదు కదా, ఇప్పుడు బాగలేదు.
ఓకే, ఇప్పుడు ఏం బాగాలేదు?
ఏంటి నడ్డానికి దారి లేదు, ఎక్కడ పడితే అక్కడ ముందుకు పెట్టేయడం చేసేయడం. కస్టమర్స్ కూడా గౌరవం లేదు, మర్యాద లేదండి. ఎవరు కొనడానికి వచ్చినా ఒకరొకరు గుద్దుకొని నిలబడడం చేయడం అవుతుంది.
అవును.
మరి ఇది బాగా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది.
స్థానికులే కాదు, మార్వాడీలకు, ఒడిషా వాసులకు కూడా ఈ పూర్ణ మార్కెట్లో శాశ్వత దుకాణాలు ఉండడం విశేషం.
మసాలా కావాలా, బిర్యానీ కావాలా, చికెన్ మసాలా కావాలా?
గురుగారు, మీ పేరు?
నా పేరు గణేష్ బొప్పడియా.
మీరు ఎప్పటి నుంచి ఇక్కడ బిజినెస్ చేస్తున్నారు?
పుట్టి పెరిగి ఇక్కడ వైజాగ్ సార్. సొంత ఊరు అంటే మా మమ్మీ డాడీ గుజరాత్.
మీరు పూర్ణ మార్కెట్లో ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను థర్టీ ఇయర్స్ అవుతుంది సార్.
Thirty years. అంతకుముందు మీ నాన్నగారు ఎవరైనా చేశారా, మీరే ప్రారంభించారా?
ఫస్ట్ మా నాన్నగారు అమ్మగారు సంవత్సరం ఒకసారి వెళ్తారు, దీపావళిగా టైంకి వెళ్తాం.
అవును. మీరు ఇక్కడ ఏమేమి అమ్ముతారు?
యాలికాయలు, లవంగాలు, దానిచెక్క, అన్నాస్పు, జాజిపు, జాపత్రి, గసగసాలు, జీలకర్ర, మరాఠీ మొగ్గ, ధనియాలు అన్నీ అమ్ముతాం సార్. బిర్యానీ ఐటమ్స్ అన్నీ అమ్ముతాం సార్. అన్నీ వేరే ఊరు నుంచి వస్తుంది. జీలకర్ర గుజరాత్ నుంచి వస్తుంది, ధనియాలు లోకల్ వస్తుంది, మిరియాలు. మంచి ఐటెం కావాలంటే కేరళ.
వీళ్ల గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాలి. వీళ్లదంతా ఒకే కుటుంబం. కానీ తరతరాలుగా ఉండడం వల్ల వాళ్ళ పిల్లలు వారి పిల్లలతో ఈ దుకాణం ఆరు వాటాలైంది. అక్కడకు వెళ్ళి సరుకులు కొంటే కొంచెం అటు దాటిదే అటువైపు వెళ్ళిపోండని చెప్పేస్తారు. కొత్తగా వెళ్ళిన వాళ్ళకి తెలియదు అవి అన్ని దుకాణాలని.
ఒకే షాపా రెండు కూడాను?
అన్ని షాపులే మా బిట్ ఇంతే సార్.
ఓకే.
ఇది మూడో జాగ్రత్త పునామంటే ఎంత షాప్ అంటే ఇవే.
ఈ బిట్ మీది?
ఇది డీటెయిల్స్,
ఓకే
ఈ డీటెయిల్స్.
ఓకే. ఈ బిట్టే మీది. ఎక్కడి నుంచి వీళ్ళదా?
ఇది మూడు అట్లా లెక్క చూసుకుంటాం.
ఈ మూడు
మూడు
అది వాళ్ళ షాపు. అమ్మో, అంటే ఇక్కడ ఐదు షాపులు ఉన్నాయి. ఇవి
ఏ మా మరదలు అవుతారు,
మీ తమ్ముడు షాప్ ఇది, మీ షాప్ ఇది,
ఇది నాది, మా చిన్నాన్న, మా సిస్టర్, తర్వాత కజిన్స్.
ఇవి ఐదు షాపులు అనమాట, ఒకటే షాప్ కాదు.
మేడం మసాలా చాయే మేడం, మసాలా కావాలండి చెప్పండి సార్.
ఆ మంచిదానివే. ఐదు వందలు వస్తారు, ఐదు వందలు వస్తారు.
నువ్వు మాట్లాడాక నేను మళ్ళీ మాట్లాడుతున్నాను కదా, నువ్వు గట్టి మాట్లాడితే నువ్వు గొడవ వచ్చేస్తావు.
నువ్వు నేను నువ్వు మొన్న కూడా చెప్పాను, అప్పుడు కూడా చెప్పాను. ఆరు వేల రూపాయలు వడ్డీ, వంద వెయ్యి రూపాయలు వడ్డీ కలిపి ఇస్తాను, ఏడు వేలు ఇస్తాను అన్న.
మార్కెట్ అంటే ఆ మాత్రం అరుపులు కేకలు లేకపోతే ఎలా? మీరు వినండి. పక్కింట్లో గొడవలైతే మనోళ్ళకి తెగ ఆసక్తి కదా.
అవి దేని డబ్బులు? అవి ఫైనాన్స్ డబ్బులు వెయ్యి పదిహేను వందలు కలిపి ఇచ్చావు, నేను ఇచ్చిన ఐదు వందలతో ఈ ఐదు వేలు నువ్వు చేసుకో, చేసుకో, చేసుకుంటాను నేను, చేస్తాను.
లేదమ్మా, ఏ అమ్మవారి మీద ప్రమాణం ఏమంటే చేస్తాను, లేదా ఐదు బాటి మీద ప్రమాణం చేశాను, చేసామంటే చేసేస్తాను.
కానీ నేను వాళ్ళకి చెప్పింది వాళ్ళకి చేస్తాను, వాళ్ళకి ఇచ్చేలాగా నువ్వు వాళ్ళందరూ ఉన్నారు అక్క, నేను చెప్పింది వినాక
నా ఐదు బాటి ప్రమాణం చేశాను. ఆరు వేలు ఆరు వేలు అనుకుంటున్నావే, ఆరు వేలు ఆరు వేలే ఆరు వేలు బాగా చచ్చినా బతికిన ఆరు వేల రూపాయలు, ఆరు వేలు ఆరు వేలు ప్రమాణం.
నువ్వు మాట్లాడతా మాట్లాడిస్తా మాట్లాడిన ఫైనాన్స్ డబ్బులు నాలుగు వేలు వస్తాయట.
ఫైనాన్స్ మూడు వేలు, మూడు వేలు మూడు వేలు పైన
పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పుట్టిన పూర్ణ మార్కెట్ ఎలా ఉండేదో తెలుసుకోవాలంటే మట్కా సినిమా చూస్తే సరిపోతుంది. ఆ కాలం నాటి ఫోటోలు, వీడియోలు ఆధారంగా ఈ సినిమా కోసం ఏకంగా పూర్వకాలం పూర్ణ మార్కెట్ సెట్టే వేసేశారు. అది కూడా మామూలుగా కాదు, అప్పటి కాలాన్ని అచ్చుగుద్దినట్లు దింపేశారు.
అమ్మ, మీరు ఒక్కరే నడుపుతున్నారు ఈ షాపు?
మా పాప నేను.
మీరు ఎప్పటి నుంచి ఈ బిజినెస్ నడుపుతున్నారు ఇక్కడ?
తొమ్మిది నెలల ఆశల కాడి నుంచి ఉన్నాం.
అమ్మా,
తొమ్మిది నెలల ఆశల కాడి నుంచి ఉన్నాం.
తొమ్మిది నాలుగు.
ఒక అర్ధ రూపాయి ఒక అన
ఓ అలాగంటున్నారా? తొమ్మిది నాలుగు ఆశల నుంచి ఉన్నారు మీరు.
ఉన్నామా బాబు.
అర్ధ రూపాయి అనా అప్పటి నుంచి ఉన్నారు, అది మీకు లెక్క.
నాకు మా అత్తగారు మా ఆయన గారు ఉండేవారు. మా ఆయన చచ్చిపోయారు,
ఏమైంది మీ ఆయన గారికి?
జబ్బు చేసింది, చచ్చిపోయారు.
ఎంత వయసులో చచ్చిపోయారమ్మా?
నలుగురు పిల్లలు.
ఏం చేస్తున్నారు పిల్లలు?
అలాగే కూలి పని నాలుగు పని చేసుకుంటారు బాబు.
ఏమేమి అమ్ముతారమ్మా మీరు ఇక్కడ?
ఇదే ఇలాగే
మీకు ఇక్కడ ఈ చేపలు ఎక్కడి నుంచి వస్తాయి మీకు?
బోట్లు కాడ కొనుక్కుంటాం.
బోట్ల దగ్గర కొనుక్కొని మీరు ఇక్కడ అమ్ముకుంటారు. మీ పేరమ్మా?
కదిరి లక్ష్మి.
ఇంతటి ఘన చరిత్ర కలిగిన పూర్ణ మార్కెట్ పరిస్థితి మాత్రం ఇప్పుడు చాలా వరకు మారిపోయింది. దానికి స్థానిక వ్యాపారులు కొన్ని కారణాలు చెబుతున్నారు.
ఏమైందమ్మా?
చూడమంటున్నాను.
ఏం బేరాలు బాగాలేదా?
ఏది ఇలాగా ఖాళీగా ఉంది మార్కెట్, ఏది బేరం ఏది
ఏమి? మరి ఈరోజు కార్తీక కార్తీక
కార్తీక బయట ఎలాగుంది మార్కెట్?
బాగుంది,
బాగుంది. మరి లోపల ఎలాగుంది?
ఇక్కడ కొంచెం ఖాళీగా ఉంది. ఏమి
మరి అలాగే అక్కడ వెయ్యి రూపాయలు తీసి కూర్చోబెడుతున్నారు. మా బేరాలేమి చూసి అలాగుందా? ఇంత డబ్బు మధ్య పెట్టి కొంటున్నా
కాదు, అక్కడ ఎందుకు ఎక్కువ ఉంది, ఇక్కడ ఎందుకు తక్కువ ఉంది?
మరి అదే చూడు, అక్కడ బళ్ళు ఆఫ్ చేసి కొనుక్కొని వెళ్ళిపోతుంది, లోపు రావట్లేదు. చూసి ఎలా ఖాళీగా ఉందో, అక్కడ ఎలాగుంది, ఇక్కడ ఎలాగుంది చూడు.
ఓకే,
మేము ఉన్నా లేకపోయినా ఆశలు కట్టాలా, పన్ను కట్టాలా, కరెంటు బిల్లులు కట్టాలా, అన్నీ మేము కట్టుకోవాలి. ఇక్కడ మేము ఎలాగున్నా వాళ్ళు ఎలాగున్నారు చూడు.
అవును.
అది మేము మా అమ్మ మా అమ్మలతో పాటు ఉన్నాం.
ఎప్పటి నుంచి ఇక్కడ మీరు ఉంటున్నారమ్మా?
మా అమ్మతో ఇప్పుడు నాకు యాభై రెండు సంవత్సరాలు, అంటే ఎన్ని సంవత్సరాలు పాటు ఉన్నామో చూడు. నా తరంతో మూడో తరం, నా తరం
అన్ని సంవత్సరాలు మీ సొంత షాపా?
సొంతపే. అమ్మ తర్వాత అక్కలు, అక్కల తర్వాత నేను, నాది మూడో తరం ఇది.
ఓకే, మూడు తరాల నుంచి మీరు ఎక్కడే ఉన్నారు.
ఉన్నాం.
అప్పుడు ఎక్కువ బిజినెస్ ఉండేది ఇక్కడ.
అప్పుడు ఎక్కువ బిజినెస్ ఉండేది, అప్పుడు ఎక్కువ బిజినెస్ ఉండేది. ఎప్పుడైనా మార్కెట్ ఆశలు బయటకి ఇచ్చేసారో అప్పటి నుంచి మాకు మార్కెట్ పడిపోయింది. అప్పుడు బాగుండేది. పొద్దున పది గంటలకి అంత ఇంత ధనం అమ్ముకొని పూర్ణాలో సినిమాలకి వెళ్ళిపోయారు మార్నింగ్ షోలకి. మళ్ళీ అటు నుంచి వచ్చి అమ్ముకున్నారు. మరి ఆ బేరాలు ఇప్పుడు లేకపోతే గాజువాక, మలకాపురం, గోపాలపట్నం ఆ లైన్ అందరు తెల్లవారు నాలుగు గంటలకు వచ్చి సరుకులు కొనుక్కొని వెళ్ళి అమ్ముకున్నారు. ఎప్పుడైనా రైతు బజార్లు వెళ్ళిపో వచ్చేసి అప్పుడు మార్కెట్ ఇంకా డౌన్ అయిపోయింది.
మార్కెట్ను పాడుకున్న వారు బయట మార్కెట్కు అనుమతులు ఇవ్వడంతో అందరూ బయటే కొనుగోలు చేసి లోపలికి రావడం మానేస్తున్నారని, అందుకే తమ వ్యాపారాలు తగ్గిపోయాయని బాధపడుతున్నారు.
అవును.
పొద్దున్న నుంచి మా అమ్మకాలు చూడు.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ముగ్గురు.
ఆడపిల్లల, మగ పిల్లలా?
ఇద్దరు బాబులో పాప.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
మా ఇద్దరు పిల్లలు పెయింటింగ్కి వెళ్తారు.
మరి చదివించలేదా పిల్లలకి బాగా?
చదివించాను, పది పది వరకు చదివించాను.
మరి ఏమి ఎక్కువ చదివించలేదు?
అయితే అప్పుడు మరి ఏది మరి రాబడలేవి.
రై మీరు అప్పటి నుంచి పూర్ణ మార్కెట్ని నమ్ముకుని ఉన్నారు. నమ్ముకున్నప్పుడు మీ జీవితం ఎంత బాగుండాలి?
బాగుంది. మరి ఏడు చెప్తున్నానన్నా, అక్కలతో పోతే నా తరం వచ్చేసరికి ఇలాగైపోయింది. వాళ్ళ తరాలు ఉన్నప్పుడు నా చిన్నతనం బాగుండేది. ఇప్పుడు మా చేతికి ఎద్దుకు వచ్చేసరికి మా తరం ఇలాగైపోయింది.
ఓకే. మరి మీ పిల్లలు ఇక్కడ చేయరా?
ఇప్పుడు మాకే రావట్లేదు, మరి వాళ్ళు వచ్చేది కష్టపడతారు ఇక్కడ.
అంతే. మరి వాళ్ళకైనా సరిపోవాలి కదా.
సరిపోవాలి కదా.
మరి మీరు ఎవరికి చెప్పలేదా మరి బయటకు ఆశలు ఇవ్వద్దని చెప్పలేదా మీరు?
ఎన్నిసార్లు పోరాడాల, బోల్డు సార్లు పోరాడా, ఆ మదలాలు అయిపోతుంది లోపల లోపల. ఇంకేం మాట్లాడతాం, మాట్లాడలేం.
అవును.
ఏమైనా అంటే వాళ్ళు బలాలు ఉన్నారు, మనకి ఏమైనా చేసేస్తే రోడ్లు కాదని భయపడిపోతున్నాం. అందుకే నోర్లు మూసుకుని అమ్మితే అమ్మే పోత పోతాం అనుకున్నట్టుగా ఉన్నాం మేము.
మీ పేరు?
తిరుపతమ్మ. మా అమ్మాళ్ళ ఇంటి పేరు చన్నవాళ్ళు, అత్తోరి ఇంటి పేరు దాసరోళ్ళు.
ఓకే, దాసరి తిరుపతమ్మ.
ఈయనను చూస్తే నిజంగా చాలా బాధ అనిపించింది. చాలా సౌమ్యంగా కనిపించారు. ఆయన మాటలు కూడా. అంత మృదువైన మనిషి ఎలా బిజినెస్ చేస్తాడో అనిపించింది.
ఈ రోజు అంతటికి మీరు ఏమేమి అమ్ముతారండి? కొబ్బరికాయలు అమ్ముతారు. ఈ రోజంతటికి అసలు బేరం లేదు, ఒక్క రూపాయి అమ్మలేదు. మరి ఎలా మరి సర్వైవ్ అవుతున్నారు మీరు?
మరి ఇంకేం చేసేది ఏముంది?
అప్పుడు పూర్ణ మార్కెట్కి ఇప్పుడు పూర్ణ మార్కెట్కి తేడా ఏంటి?
సదా వైనాలు తేడా ఉందండి. అప్పుడు మార్కెట్లు ఎక్కడా లేవు. మార్కెట్లు ఇప్పుడు ఏమంటే ఎక్కడ పడితే అక్కడ మార్కెట్లు అయిపోయి ఆ మార్కెట్లో మార్కెట్ పడిపోయింది. పండగలు వస్తేనే మార్కెట్, ఆశీలు తప్పలేదు, ఫైనాన్స్లో తప్పలేదు. మార్కెట్లో వ్యాపారాలు చేయడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సరైన సదుపాయాలు కూడా ఇక్కడ లేవండి. ఆశ ఆశలు కట్టడానికి కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. అలాగనే లోపల చాలా షాపులు డెడ్ అయిపోయి ఉన్నాయి. గ్యాంగ్రేజీ డెడ్ అయింది. ఈ పసుపు కుంకాల షాపుల వల్ల మార్కెట్కి జనం వస్తున్నారు కానీ లేకపోతే మార్కెట్ మూడొంతులు పడిపోయి ఉంది. ఇప్పుడు బిగ్ బజార్లు అంటే ప్రజలు ఏ మోజిపేట వెళ్ళిపోతున్నారు, మోజిపేట వెళ్తున్నారు కానీ అది ఎంత ట్యాక్సులు గీక్సులు అన్నీ పడినా కానీ ప్రజలు గమనించడం లేదు. ఈ వెనకాల షాపులన్నీ గొడవల కింద ఉండిపోయి అవుట్ గ్యాంగ్రేజ్ ఇచ్చారు. రోడ్డు మీద బిగినెస్ అవుతుంది సాయంత్రం అవబోతుకి, అది ఖాళీ లేదు.
అవును అవును.
లోపలికి ఎవరు వస్తారో బైక్ మీద ఉండి అన్నీ అక్కడే వేసుకుని వెళ్ళిపోతున్నారు కస్టమర్స్. లోపలికి రావడానికి ఇబ్బందిగా ఉంది.
బయట ఏమేమి అమ్ముతున్నారండి?
మొత్తం కాయగూరలు అన్నీ అమ్ముతారు. ఓన్లీ కాయగూరల సెక్షన్ ఇచ్చారు.
మరి అక్కడ బజార్ అయిపోతే లోపలికి ఎవరు వస్తారు? ఆల్రెడీ రైతు బజార్ అక్కడ ఉంది, హోల్సేల్ సావుల మధుల దగ్గర ఉంది, ఫుడ్స్ ఏమో పాత బస్ స్టాప్ దగ్గర ఉంది. ఇక బజార్ ఏముంది లోపల? పండగ వస్తేనే బజార్ ఉంది, లేకపోతే బజార్ లేదు.
అవును.
మీ ఛానల్ వాళ్ళందరూ తలుచుకుని దీన్ని మళ్ళీ ఇంకోసారి డెవలప్ చేసి దీని వ్యవహారం రాత్రులు మార్కెట్లో గంజాయి అమ్మడం, మందు అమ్మడం అన్నీ కూడా అయిపోయి దొంగల పరిస్థితి ఎక్కువైపోయింది. గంజాయి అమ్ముతారు, వైన్ షాపులు కూడా లోపలే పెట్టేశారు. అది అడిగినవాడు ఎవడో లేడు. ఆశీలు తప్పదు, అద్దె తప్పదు. మీకు తెలియదే ఉంది.
ఆసీ ఆసీలు ఎంత కొడుతున్నారండి?
షాపు దీనికి పాతిక రూపాయలు, లోపల యాభై ఉంది, నలభై ఉంది. మాకు ఐదుగురు అమ్మాయిలండి, నాకు ఐదుగురు పెళ్ళిళ్ళు అయ్యి ఆ రోజు మార్కెట్కి ఈ రోజు మార్కెట్కి ఇప్పుడు తినడానికే జరిగేలా లేదు. నాకనే కాదు, పూర్ణ మార్కెట్ అందరి వ్యాపార పరిస్థితి అలాగే ఉంది సార్.
ఇంత విశిష్టమైన మార్కెట్ను తరతరాలుగా నమ్ముకుని కూడా పొట్ట గడవడం కష్టంగా ఉందంటే మరేం లాభం చెప్పండి.
అయితే రోజుకు ఒక ఐదు వేలు అమ్మినారు.
ఇది వరకు
రోజుకు ఒక వెయ్యి రూపాయలు అమ్మలేకపోతుంది.
ఎప్పటి నుంచి ఇలాగ అయిపోయింది?
అయినా ఎక్కడ పడితే అక్కడే బయ్యార్లు ఇచ్చేసారు బాబు. కరోనా చెప్పకపోతే ఎలాగా గవర్నమెంట్కి వెనకలు అవుతుంది. ఇప్పుడు ఏ బ్యాంకులో ఎవరు లోన్లు గట్రా ఇవ్వట్లేదు, తిరగాలి కుక్కల్లా, తిరిగినా ఇవ్వట్లేదు. పొద్దున్న వేసిన కుప్పలు అలాగే ఉన్నాయి.
ఎంత అయింది ఈరోజు సేలు?
ఒక వెయ్యి రూపాయలు అమ్మలేదు. ఫైనాన్స్ కట్టాలి పదిహేను వందలు.
మళ్ళీ ఏం చేస్తే పూర్ణ మార్కెట్కు పూర్వ వైభవం వస్తుందో వాళ్ళే చెబుతున్నారు.
చేస్తున్నాయి
ఏం చేస్తే పూర్ణ మార్కెట్ మునుపటి మార్కెట్లో ఉంటుంది?
మార్కెట్ అంటే అక్కడ రైతు బజార్ తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాలండి. ఇది డెడ్ అయిపోయింది కాబట్టి నా ఉద్దేశం ప్రకారంగాను
ఇప్పుడు ఈ పూర్ణ మార్కెట్లో మొత్తం షాపులు ఎన్ని ఉంటాయి మీకు తెలుసు?
షాపులు ఐదు వందల నలభై ఐదు ఎన్నో పర్మనెంట్ షాపులు ఉన్నాయి సార్.
పర్మనెంట్ షాపులు.
పర్మనెంట్ షాపులు గ్యాంగ్ వేజీ వెయ్యి చిల్లర ఎన్నో ఉన్నాయండి.
ఏమన్నారు? గ్యాంగ్ వేజీ.
గ్యాంగ్ వేజీ అంటే ఈ కిందనున్న షాపులన్నీ గ్యాంగ్ వేజీ అండి. అప్పుడు ఆశాజ్యోతి గారు ఇచ్చిన కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ గారు ఇచ్చింది గ్యాంగ్ వేజీ. రోడ్డు మీద అన్ని తీసి లోపల ఇచ్చారు. ఆ లోపలన్నీ ఉన్నాయి తడికలు మూత వేసినవన్నీ గ్యాంగ్ వేజీ సార్.
ఇప్పుడు ఎదురుగా ఇచ్చిస్తే మరి వెనక వెనక్కి ఎలా?
అవన్నీ ఇంకా ఆ రోజు పట్టించుకోలేదు.
ఓకే.
ఇది గ్యాంగ్ వేజీ, ఇది దీనికి ఆశీలు నేను కడుతున్నాను.
ఓకే.
షాపు ఆశీలు వేరే, గ్యాంగ్ వేజీ ఆశీలు వేరే కడుతున్నాను నేను.
ఓకే, మీరే మెయింటైన్ చేసుకోవచ్చు కానీ దానికి మళ్ళీ వేరే ఆశలు.
కస్టమర్స్ ముందు లోపలికి వచ్చి ఏర్పాటు మీరు చేస్తేనే దీనికి డెవలప్మెంట్ మళ్ళీ అవుతుంది.
జనాలు లోపలికి వస్తేనే.
శిథిలం అయిపోయింది. ఇప్పుడు చేపల మార్కెట్ నుంచి చెట్లంటే వేసారు, టైల్స్ వేసారు, ఆ కుండల అమ్మే కానించి అదంతా అయిపోయింది.
అవును.
ఆ చెత్తల కుండీ దగ్గర వాసన మీరు అటు నుంచి రావడానికి లేదు.
అవును.
బయట చుట్టూ బైకులు పెట్టేస్తున్నారు, పార్కింగ్ అంటూ ఏమీ లేదు. బయట పార్కింగ్లో దుకాణాలు ఉన్నాయి. ఈ పార్కింగ్లో చూడండి మీరు ఒకసారి ఫోటో తీయండి, ఇక్కడ పార్కింగ్ అటు నుంచి జనం వద్దామంటే చెత్తల కుండీ దగ్గర అన్ని బైకులే.
అవును.
పార్కింగ్ విధానం కూడా లేదు. పార్కింగ్ కారు వేసుకుని వస్తున్నాడు, పార్కింగ్ ఇస్తే కదా కారు ఇక్కడ ఉంటాం, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పార్కింగ్ కారు నుంచే కూర్చుకుంటాడు ఆయన కూడాను.
అవును.
ఆశలు ఇచ్చి మళ్ళీ కార్ పార్కింగ్ పెట్టుకుని అక్కడ పార్కింగ్ లేకపోతే ఇబ్బంది కదా అఫీషియల్గా వచ్చిన వాళ్ళకి.
అవును.
అది కొంచెం దెబ్బ అయింది సార్.
ఇది వైజాగ్ పూర్ణ మార్కెట్ కథ కమామిషు. మరో చక్కని కథనంతో మళ్ళీ కలుద్దాం. అన్నట్టు కొత్త వాళ్ళు, విలేజ్ వ్యాన్ పాత ప్రేమికులు ఖచ్చితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని హృదయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. ఉంటా మరి, ప్రేమతో మీ suresh juttada.